హలో అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే శారీస్కి జిగ్జాకే చేయాలి. కానీ జిగ్జాగ్ చేయాలంటే శారీకి ఫిఫ్టీ రూపీస్ అవుతుందండి. అదే మనం నార్మల్ మిషన్తోనే జిగ్జాగ్ చేసుకోవచ్చు కదా అనే ఒక మంచి ఆలోచన అయితే నాకు వచ్చిందండి. అది ఎలా అంటే మీకు జిగ్జాగ్ కన్నా చాలా బాగుండేలా చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఊల్ చూపిస్తున్నాను చూడండి. ఈ ఊల్ థ్రెడ్తో మీరు జిగ్జాగ్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదేంటి నార్మల్గా మనం జిగ్జాగ్ చేయాలంటే ఊల్తో పని లేదు కదా, ఇక్కడ మీరు ఊల్ చూపిస్తున్నారేంటి అనొచ్చు. ఊల్తోనే చేస్తానండి. మీకు జిగ్జాగ్ చేస్తే ఎటువంటి ఫినిష్ ఫినిషింగ్ అయితే ఉంటుందో సేమ్ అదే ఫినిషింగ్లో ఉండేలా చెప్పి చూపిస్తాను. ఇక్కడ మనం జిగ్జాగ్ చేసుకోవాలంటే మరి శారీకి క్రాస్లు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని మనం చక్కగా కట్ చేసుకోవాలి కదా. ఇక్కడ శారీకి పౌటంచు వైపు చేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ ఇక్కడ క్రాస్ మొత్తం తీసేస్తున్నాను. ఏ శారీకైనా మనం అంచులు కుట్టేటప్పుడు ఇలా క్రాస్ ఏమైనా ఉందేమో చూసుకొని ఖచ్చితంగా తీయాలి. ఇట్లా మిగిలిన శారీస్తో మనం ఎలా రీయూస్ చేసుకోవచ్చో నేనైతే చాలా వీడియోస్లో పెట్టున్నానండి. మీకు కావాలి అనుకుంటే నా పాత వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడైతే నేను శారీ క్రాస్ అంతా కూడా చక్కగా తీసేసాను. ఆ తర్వాత ఇక్కడ క్రాస్ అయితే తీస్తాం కదా, ఆ తర్వాత ఏం చేయాలి అంటే నార్మల్గా మిషన్ పైన దారం మామూలుదేనండి, అడుగున దారం మాత్రం మనం ఈ ఊలు అయితే ఎక్కించుకోవాలి. అదేంటి ఈ ఊలు ఎక్కిస్తే మిషన్ నడవదు కదా అనుకుంటారు. ఎందుకు నడవదండి, చాలా చక్కగా నడుచుద్ది. అది ఎలాగో చూపిస్తాను, మిస్ కాకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగే మనం ఎంబ్రాయిడరీ కూడా చేసుకోవచ్చు. నేను కుట్టేది నార్మల్ మిషనే, బాగా గమనించండి. చాలామంది కామెంట్స్లో అది జిగ్జాగ్ మిషన్ అది ఇది అంటారు, ఇది నార్మల్ మిషనేనండి. ఇక్కడ ఇంకొక ఇంకొక ట్రిక్ కూడా చేయాలి. మనకి బాబిన్ కేస్ ఉంటుంది కదా, ఈ బాబిన్ కేస్తో ఇలా ఈ బుట్టకి చిన్న నట్టు ఉంటుంది. ఆ నట్టుని లైట్గా లూజ్ చేయండి, మరీ లూజ్ చేయొద్దు, లైట్గా లూజ్ చేయాలి. ఎందుకంటే ఇంతకుముందు మనం దారం ఉపయోగించాం, ఇక్కడ ఊలు ఉపయోగిస్తున్నాం కాబట్టి దారం అయితే సన్నగా ఉంటుంది, ఊలు కొద్దిగా లావుగా ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా లూజ్ అయితే చేసుకోవాలండి. ఇలా మనకి పెట్టేసేసి నార్మల్గా థ్రెడ్ ఏ విధంగా అయితే పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా ఇలా పెట్టేయాలి. చూసారు కదా, ఇలా ఇలా ఒకటిగా ఒకసారి లాగితే కరెక్ట్గా సెట్ అయిపోద్ది. ఇదిగోండి, ఇలా లాగితే ఫ్రీగా దారం వచ్చేయాలి, అదే ఊలు వచ్చేసేయాలి. ఆ తర్వాత పైన దారం కొద్దిగా లూజ్ చేసుకోవాలండి, చేసుకోవాలి. ఇక్కడ శారీకి అయితే నేను ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను. అడుగున ఊలు పెట్టిన దారం పైన వచ్చేసి నార్మల్ దారమే ఎక్కించుకోవాలి, కలర్ కాంబినేషన్ చూసుకొని. తర్వాత ఇక్కడ స్టార్టింగ్ కొద్దిగా ఇదిగోండి, పైన మంచి వైపు అడుగునుండాలి, చెడ్డ వైపు పైన ఉండాలి. ఇలా పెట్టి ఇలా ఫోల్డ్ చేయండి. స్టార్టింగ్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోండి. ఎందుకంటే అడుగున ఊలు పెట్టారు కాబట్టి మంచి వైపు అడుగున దారం పెట్టాలి. దారం కాకుండా ఊలుంది కాబట్టి అడుగు వైపు శారీ మంచి వైపు ఉండాలి, పైన మా పైన మామూలుగా ఉండాలి. తర్వాత ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసి కుడుతూ ఉండాలి. సన్నగా ఫోల్డ్ చేసుకోండి. ఇదిగోండి చెడ్డ వైపు మామూలు థ్రెడ్ అయితే వస్తుంది, మంచి వైపు ఇలా వస్తుంది. అడుగున ఊలు పెట్టాం కదా, ఇలా వస్తుంది. అదేంటి జిగ్జాగ్ శారీ అంచుకుంటుంది కదా, మీకు మధ్యలోకి వచ్చిందేమో అంటున్నారేమో, అది కూడా మనకి అంచుకొచ్చేలా కూడా నేను కుట్టి చూపిస్తాను. వెయిట్ చేయండి మరి. ఇదిగోండి ఇలా పెట్టి కుట్టామనుకోండి ఇలా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, జిగ్జాగ్ చేస్తే ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా. మీరు థ్రెడ్ కాంబినేషన్ అనేది మీ ఇష్టం. ఇక్కడ ఇది లైట్ కలర్ శారీ కాబట్టి నేను సేమ్ కలర్ వేస్తే మీకు అర్థం కాదని కొద్దిగా గ్రీన్ షేడ్లో ఉండే ఊలు అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఈ కెమెరాలో క్లియర్గా కనపడాలి కదా, అందుకని ఇలా చక్కగా కుట్టేసుకోండి. ఫస్ట్ ఇలా పూర్తిగా కుట్టేసాం కదా. కుట్టిన తర్వాత ఇక్కడ దారం అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు అడుగున ఎలా వచ్చిందో చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మొత్తం వచ్చేసింది కదా. మరి జిగ్జాగ్ చివరికి రావాలి కదా, అందుకని ఇలా మళ్ళీ ఫోల్డ్ చేసి నార్మల్ థ్రెడ్ పెట్టుకొని అడుగున, ఇప్పుడు ఊలైతే ఎక్కించాం కదా అది తీసేయాలి. నార్మల్ థ్రెడ్ పెట్టుకొని మామూలుగా మిషన్ ఎలా కుడతామో సేమ్ అదే విధంగా ఇక్కడ నట్ అనేది లూజ్ చేసాము. ఇది మామూలు థ్రెడ్ పెట్టేటప్పుడు నట్ అనేది మామూలుగా ఫిట్ చేసుకోవాలి. రెండు దారం అనేది టెస్ట్ చేసుకోండి. ఇలా ఒకసారి ట్యాప్ చేస్తే లూజ్ అయినది సెట్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇక్కడ ప్లేస్ కూడా మనం ఇందాక లూజ్ చేసుకున్నాం కదా, ఇది కూడా మనం యథావిధిగా ఇందాక ఎలా అయితే పెట్టుకున్నామో టైట్గా అలాగే పెట్టుకోవాలి. ఊలు పెట్టినప్పుడు లూజ్ చేయాలి, నార్మల్ థ్రెడ్ ఉన్నప్పుడు టైట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసేసేయాలి. పెట్టేసి ఇప్పుడు కుట్టు అయితే వేసేద్దాం. మనం ఇక్కడ కుట్టిన ఈ ఊలు అనేది ఇలా అంచుకొచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోండి. మీకు జిగ్జాగ్ చేస్తే ఎటువంటి లుక్ అయితే వస్తుందో సేమ్ అదే విధంగా వస్తుంది. మనకి కరెక్ట్గా చేస్తే టైం ఎంతో కూడా అవదండి, చాలా టూ మినిట్స్లో అయిపోతుంది. నేను మీకు చూపించడానికని ఇంతసేపు అయితే చేస్తున్నాను. మామూలుగా అయితే ఈజీగా టూ మినిట్స్లో కుట్టేసేయచ్చు.
తొందరగా అయిపోతుంది, మంచి ఫినిషింగ్ ఉంటుంది. మీకు బయట కస్టమర్కి చూపించారు అంటే మీరు నార్మల్ జిగ్జాగ్ ఏంటంటే ఒక్కొక్కటి అంత అందం అనిపించదు. అంటే ఏంటంటే చివర మరి పల్చగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదైతే స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది కదా. అంచుకి కూడా మీకు ఇక్కడ జిగ్జాగ్ చేసిన ఫినిషింగ్ వస్తుంది, నార్మల్ స్టిచ్ లాగా గట్టిగానే ఉంటుంది. రెండు విధాలుగా బాగుంది కాబట్టి ఖచ్చితంగా చేయించుకుంటారు. మా సైడ్ అయితే నేను ఇలాగే చేస్తాను. జిగ్జాగ్ కన్నా కూడా బాగుండే విధంగా ఉంటుంది కాబట్టి పట్టు శారీస్కి అయితే ముఖ్యంగా ఈ టజిల్స్ అవి వేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ సైడ్ ఇట్లా చంగు అనేది స్ట్రాంగ్ ఉంటుంది, జిగ్జాగ్ లుక్ ఉంటుంది కాబట్టి ఇలా చేయించుకోవడానికే ఇష్టపడుతున్నారనమాట. ఇక్కడైతే నేను చివరి దాకా స్టిచ్ వేసేస్తున్నాను. అయిపోయిందండి. కేవలం ఒక రూపాయి, అంటే ఊలు అది చిన్న ఒక అర మీటర్ ఉంటుందేమో లేదా మీటర్ ఉంటుందేమో అంతే, అంతకుమించి ఉండదు కదా. దాని కాస్ట్ వచ్చేసి వన్ రూపీ చేస్తుందని చెప్పుకోవచ్చు. వన్ రూపీతో చక్కగా జిగ్జాగ్ అయితే ఎంత చక్కగా చేసుకోవచ్చో చూసారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.